మహానాడులో ఎలాంటి తీర్మానాలు జరగబోతున్నాయి అనేది ఇప్పటికే ఒక చర్చ అయితే మొదలైపోయింది. మహానాడులో జరిగే రాజకీయ తీర్మానాల మీద అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీగా ఉంది, తెలంగాణలో కూడా ఉంది. అలాగే జాతీయ స్థాయిలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇస్తుంది. అక్కడ టీడీపీ మంత్రులు కూడా ఉన్నారు. దాంతోపాటు దేశంలో వర్తమాన రాజకీయాల మీద, ఏపీ రాజకీయాల మీద, తెలంగాణ రాజకీయాల మీద మహానాడులో ఖచ్చితంగా చర్చ అయితే వస్తుంది. ఈ నేపథ్యంలో రాజకీయ తీర్మానాలు ఎలా ఉండబోతాయని అంత ఆలోచిస్తున్న నేపథ్యంలో పొత్తులతో ఏపీలో కూటమి 2024లోకి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో దాంతో పొత్తులపైన, మిత్రులపైన కూడా మహానాడులో చర్చలు సాగే అవకాశం ఉందట. అదే సమయంలో సీనియర్లు చాలామంది పొత్తుల వల్ల టీడీపీ నిర్వీర్యం అయిపోతుందని అంటున్నారు. గోదావరి జిల్లాకు చెందిన సీనియర్ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అయితే పొత్తులతో టీడీపీ దెబ్బతింటుందనే భావన వ్యక్తం చేశారు. టీడీపీకి అవకాశాలు దక్కడం లేదు అంటున్నారు. అలాగే కూటమిలో 3 పార్టీలు ఉండడంతో అవకాశాలు కలిసి పంచుకోవాల్సి వస్తుంది. దాంతో తమ్ముళ్లకు ఎక్కువ ఉన్న అవకాశాలన్నీ తగ్గిపోతున్నాయనే చర్చ ఉంది. ఈ నేపథ్యంలో టీడీపీ రాజకీయ తీర్మానాలలో వీటి గురించి ఏమైనా చర్చిస్తారా, టీడీపీ మరింత బలోపేతం అయ్యేలా నిర్ణయం తీసుకుంటారా అనేది కూడా కీలకం. అదేవిధంగా Janasena అధినేత Pawan కళ్యాణ్ ఈ పొత్తుల్లో మరో 15 ఏళ్ల పాటు కొనసాగాలని కోరుకుంటున్నారు. అంతేకాదు, కూటమి 2039 వరకు అధికారంలో ఉండాలని ఆయన అభిలాషిస్తున్నారు. దాంతో ఏపీలో ఉన్న రాజకీయ పరిస్థితుల మీద, అభివృద్ధి కోసం పొత్తుల విషయంలో టీడీపీ స్టాండ్ ఏంటి అన్నది రాజకీయ తీర్మానంలో వెల్లడవుతుందా అనేది కూడా ఇక్కడ చర్చ. ఇంకోవైపు చూస్తే మహానాడు ఈసారి టీడీపీలో జరిగే మార్పులకు సంకేతంగా మారబోతోంది అనేది కూడా ఒక చర్చ. ఎక్కువగా యువతకు అవకాశాలు ఇచ్చేలా పార్టీలో సమూలమైన మార్పులు కూడా ఉంటాయని చెబుతున్నారు. అదే సమయంలో పార్టీకి సుదీర్ఘకాలం చేసి సేవలు చేసిన సీనియర్లను ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది కూడా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇక పార్టీ స్వరూప స్వభావాలలో కూడా కీలక మార్పులు ఉండబోతున్నాయి. ఇక పార్టీలో ఒకే పదవిని ఎక్కువసార్లు ఒక్కరే చేయడాన్ని కూడా చెక్ పెడతారంటున్నారు. ఇది పూర్తిగా నారా Lokesh గారి కాన్సెప్టు. అలాగే ఒకరికి ఒకే పదవి అన్నది కూడా ఒక నియమంగా తీసుకొని వస్తారు అని కూడా. మొత్తం మీద చూస్తే మహానాడులో ఈసారి రాజకీయంగా సంచలనమైన నిర్ణయాలు ఉంటాయి. ఇక్కడ మరో విషయం కూడా ఉంది. సీనియర్ల అభిప్రాయాలను, వారి గొంతును ఈసారి మహానాడులో గట్టిగా వినిపించే ఛాన్స్ ఉందా అన్నదే ఆసక్తి రేకెత్తుతున్న అంశం. అదే కనుక జరిగితే ఎలాంటి నిర్ణయం ఉంటుంది తర్వాత చూద్దాం.